శనగ చెక్క అనేది చాలా చోట్ల దొరుకుతుంది, బట్ ఈ రేటు కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గర రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువగా ఉంది. ఒకసారి మీకు లాస్ట్ వరకు చూడండి, మొత్తం అంతా కూడా చెప్పేస్తాను. రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ఈ రోజు మనము మైదుకూరు పక్కనే ఉన్న శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్కి అయితే వచ్చామన్నమాట. సో ఇంత దూరం నేను వచ్చి వీడియో చేస్తానికి గల కారణం ఏమంటే, సో మైదుకూరు పక్కనే ఉన్న ఈ చిదంబర ఇండస్ట్రీస్లో వచ్చేసి శనక్కాయలు ఆడిచిన తర్వాత ఆయిల్ వచ్చిన తర్వాత శనక్కాయల కేక్ అండి, శనక్కాయల చెక్క. సో చాలా చోట్ల చిన్న రకరకాల పేర్లు పెట్టుంటారు దీనికి. సో ఈ శనగ చెక్క అనే వేయడం వల్ల పొట్టేళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, అలాగే ఏదున్నా కూడా అసలు చెరువులు కావచ్చు, చెరువు చేపల చెరువులు కావచ్చు, ఏ దానికైనా కూడా డైరీ ఫార్మ్స్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో పాలు అనేది ఎక్కువ ఇస్తే ఆ డైరీ ఫామ్లో అయితే సో పొట్టేళ్ళకి అనేది వెయిట్ అనేది తొందరగా వస్తుంది అనమాట. ఫ్యాట్ మొత్తం అంతా కూడా దీనికి తొందరగా వెయిట్ అంతా పెరిగేసి పొట్టేళ్ళు అయితే సేల్కి రెడీ అయిపోతే ఆవులు అయితే పాలు ఎక్కువ ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తాయి. సో ఈ శనగిత్తనాలు మొత్తం అన్ని తెచ్చి ఎండకు కొద్దిసేపు ఆరేసిన తర్వాత ఆయిల్ మొత్తం అంతా తీసిన తర్వాత ఇలాంటి ప్యాక్లలో అయితే ప్యాక్ చేసి పెడతారండి. ఒక్కొక్క బస్తా వచ్చేసి అరవై ఐదు కేజీలు మాత్రమే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మినిమం ఆర్డర్ వచ్చేసి అరవై ఐదు కేజీల నుంచి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి వీళ్ళ దగ్గర ఉన్న రెండు పొట్టేళ్ళకి వీళ్ళు ఓన్లీ చెక్క పెట్టే పెంచుతున్నారు. సో వాళ్ళ దగ్గర ఉన్న చెక్క నేను కూడా పెట్టి ట్రై చేశాను అనమాట. సో చాలా ఇష్టంగా తింటున్నాయండి. ఆ చెక్క పెట్టి మాత్రమే పెంచుతున్నామని చెప్తున్నారండి అక్కడ ఉన్న అన్నగారు. ఒకసారి వీళ్ళ దగ్గర ఉన్న పొట్టేలు చూడండి, చిన్న పిల్ల తెచ్చి పెంచినారనమాట. ఇది దాదాపు పదకొండు నెలల్లోనే డెబ్బై కేజీల లైవ్ వెయిట్ అయితే ఉండదు అనమాట. సో చూసుకోవచ్చు, దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు కేజీలు మాంసం కూడా పడుతుంది. ఇలా వెయిట్ అయితే వస్తాయన్నమాట పొట్టేళ్ళు మొత్తం ఈ చెక్క వేయడం వల్ల. ఈ చెక్క క్వాలిటీ పరంగా చూసుకున్నైతే వరిగడ్డి ఇవన్నీ మిక్స్ చేసి చాలా చోట్ల అమ్ముతున్నారు. బట్ వీళ్ళు వచ్చేసి గోధుమ పొట్టు కొద్దిగా మాత్రమే మ్యాట్ చేసి ఈ చెక్కనైతే బయట తీస్తున్నారు. కావాలంటే మీరు ల్యాబ్ లెక్క వెళ్ళి ఈ చెక్క అనేది మీరు టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంత చాలా బాగుంటది. చెక్క అంతా మొత్తం బ్యాగులకంతా ఫిల్ చేసి పెట్టున్నారండి. ఒక్కొక్క బస్తా అరవై ఐదు కేజీలు ఉంటుంది. ఇంకా మీకు ఎంత కావాలంటే అంత మీరు కావాలంటే కొనుక్కోవచ్చు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుందండి చెక్క. సో చూస్తున్నారు కదా, ఈ చెక్క అంతా కూడా ఇంకా ప్యాక్ చేయాలి. దాదాపు ఇంకా చాలా అంటే చాలా టన్నుల వరకు ఈ చెక్క అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఇంకా ఎవరు కూడా లేట్ చేయకుండా ఒకసారి శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీస్ అయితే విజిట్ చేయండి. నెంబర్ అన్నది కూడా కింద ఉంటుంది. సో లైవ్ లో నేను కూడా మాట్లాడుతున్నాగా అన్నతో మాట్లాడి కొద్ది చెక్కను తీసి వాటర్లో వేసానండి. రెండు నిమిషాలకి చెక్క అనేది కరిగిపోతా ఉంది. సో అంతా ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ చెక్క అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఎంత తొందరగా కరిగిపోతుందంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఈ చెక్క అనేది ఎప్పుడు లావు ఉందంటే అది వేస్ట్ చెక్క. సో సన్నగా ఉండి తొందరగా కరిగిపోతా ఉందంటే అది ఒరిజినల్ చెక్క అని చెప్పేసి మీరు కూడా తెలుసుకోవాలి. సో వీళ్ళ దగ్గర స్టార్టింగ్ వచ్చేసి అరవై ఐదు కేజీల బస్తాలు అయితే ఉంటాయండి. మీకు ఎక్కడికైనా కావాలంటే దగ్గరలో మీరు బస్సు కార్గో ద్వారా అయితే తీసుకోవచ్చు. సో కార్గో ఛార్జెస్ మీవే ఉంటాయండి. సో ఒకవేళ టన్నులు టన్నులు ఎక్కువ కావాలంటే ఒకవేళ భీమవరం అలాగే బెంగళూరు ఎక్కడున్నా కూడా దూరం దూరం ఎక్కడ ఏ ప్రాంతాలు ఉన్నా కూడా సో మీకు బండి ఓన్ వెహికల్ అయితే ఉందన్నమాట. వీళ్ళ దగ్గర ఎన్ని టన్నులు తీసుకున్నా కూడా ఓన్ వెహికల్ అయితే ఉండదు. సో మీరు దాని ఛార్జెస్ పక్కనగానే ఉంటాయి. సో మీరు ఆ ట్రావెల్స్ వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి సో తొందరగా మీకు రీచ్ అవ్వడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ ఫ్యాక్టరీ అడ్రస్ విషయానికి వస్తే కడప జిల్లా మైదుకూరు, మైదుకూరు పక్కనే ఉంటుందండి. మార్కెట్ శనివారం జరుగుతుంది. శనివారం మార్కెట్ నుంచి ఇక్కడికి మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో మీరు ఎవరైనా శనివారం మైదుకూరు సంతకి వెళ్తే శ్రీ చిదంబర స్వామి ఇండస్ట్రీని కూడా మీరు చూడొచ్చండి. సో దానాలో మనం ఏదైతే యూస్ చేస్తామో అదే అనమాట ఈ చెక్క. సో ఇంకా దీన్ని తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏమంటే ప్రోటీన్ చాలా బాగా వస్తుంది అండి ఏదైనా కూడా.
సో అలాగే ఫ్యాట్ అనేది తొందరగా పెరిగేసి పొట్టేలు అనేది వెయిట్ తొందరగా వస్తుందండి. సో అలాగే డైరీ ఫార్మ్స్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే డైరీ ఫామ్లో ఇవ్వడం వల్ల ఆ పాలు అనేవి కూడా తొల కొన్ని ఎక్కువగా అయినా ఇస్తుంది అనమాట ఇది చెక్క వేయడం వల్ల. అలాగే దీన్ని వచ్చేసి గోట్ ఫామ్లో యూజ్ చేస్తారు, కౌ ఫామ్లో యూజ్ చేస్తారు. అలాగే చేపల చెరువులు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వాటితో పాటు అరటి తోటలు ఎవరైతే వేస్తారో వాళ్ళకి, అలాగే వరి ఎవరు వేస్తారో వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఫైనల్ గా అడ్రస్ వచ్చేసి మైదుకూరులో అండి. మైదుకూరు పక్కనే ఉంటుంది శ్రీ చిదంబరం ఇండస్ట్రీస్. అలాగే మార్కెట్ కూడా శనివారం జరుగుతుంది. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే పూర్తి వివరాల కోసం అన్న నెంబర్ ఉంటుంది టైటిల్లో, అన్నకు ఒకసారి కాల్ చేసి మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కోండి. సో అదనమాట ఈ వీడియోకి. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి గ్రూప్లలో కూడా షేర్ చేయండి. మంచి తక్కువ ధరలో దొరుకుతా ఉంది.